Praise lord. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తా ఉన్నాం. మంచిది ప్రభునందు ప్రియులారా, ఈ దినమున ఎక్కడ చూసినా కానీ అనేక హాస్పిటల్స్లు రోగులతో నిండిపోయి ఉన్నాయి. కారణం ఏంటని చూస్తే కనుక భయంకరమైనటువంటి రోగములు మనిషిని నెమ్మది లేకుండా చేస్తా ఉన్నాయి. అంత మాత్రమే కాదు, వారు ఎంతో కష్టపడి సంపాదించుకున్నటువంటి ధనమంతా కూడా వ్యయమైపోతూ ఉంది. వారి వలన కుటుంబీకులకి నెమ్మది లేకుండా పోతూ ఉంది. కాబట్టి ఈ రోజున అటువంటి పరిస్థితుల్లో ఎవరమైనా ఉంటే కనుక మనం చేయవలసింది ఒకటే. దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తూ ఉంది. దినవృత్తాంతంలో 2వ గ్రంథం 7వ అధ్యాయం 14వ వచనం ఇలాగుంది. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మనము స్వస్థపరచబడాలి అంటే, మనం ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా మనము దేవుని యొద్దకు వెళ్ళాలి. ప్రభువే మన రోగములకు పరిహారి. ఎందుకంటే ఆయన పొందిన గాయముల చేత మనకు స్వస్థత కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. చాలామంది తమ పాపమును విడిచిపెట్టకపోవటం వల్ల, తమను తాము తగ్గించుకోకపోవటం వల్ల, తమను తాము దేవునికి సరెండర్ కాకపోవటం వల్ల, భక్తి చేయకపోవటం వల్ల ఈ రోజున అనేకమైనటువంటి రోగములు, కుదరనటువంటి రోగములతో నెమ్మది లేని స్థితిలో ఉన్నారు. కాబట్టి అటువంటి వారికి ఒకటే పరిష్కారం, మనం దేవుని యొద్దకు వెళ్ళాలి. ఒకటే పరిష్కారం, మనం దేవుని యొద్ద మనం తగ్గించుకోవాలి. ఒకటే పరిష్కారం, మనము దేవునికి ప్రార్థన చేసి ప్రభునందు ప్రియులారా, మన పాపమును గనక ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే నిశ్చయంగా నీకు కలిగేటువంటి ఆరోగ్యమును, నీకు కలిగేటువంటి స్వస్థతను, నీకు కలిగేటువంటి విడుదలను ఏ నరుడు కూడా ఆపలేడు. కాబట్టి ఈ దినము అట్టి విధంగా నీవు దేవుని యొద్దకు వచ్చి నీ పాపమును విడిచిపెట్టి నిశ్చయంగా నీ ఆరోగ్యాన్ని, దేవుడిచ్చే ఆరోగ్యాన్ని పొందుకుంటావని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ రోజున మా దేశంలో అనేక రాష్ట్రాలు, గ్రామాలు, జిల్లాలు నాయన కుదరని రోగములతో నాయన బాధపడుతున్నటువంటి ప్రతి పీడితుడు నీ యొద్దకు వచ్చి తమ పాపమును ఒప్పుకుని విడిచిపెట్టి స్వస్థత పొందినట్లు మీరు సహాయం చేయండి. మీరే కృప చూపించి ప్రతి వ్యక్తిని బాగు చేసి పరలోక రాజ్యమునకు వారసులుగా కూడా మీరు చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ నా వందనాలు.